ధరల నియంత్రణే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. ప్రస్తుతం నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్న నేపథ్యంలో ప్రజలపై ఆ భారాన్ని కొంతైనా తగ్గించాలన్న ఉద్దేశంతో సన్న రకం బియ్యం, కందిబేడలు రైతు బజార్ల మార్కెట్ కన్నా తక్కువ ధరకు అందిస్తున్నట్లుగా వివరించారు. ఇవాళ రైతు బజార్లో ఈ కేంద్రాన్ని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పౌర సరఫరాల శాఖ అధికారులు కమిషన్ తో కలిసి ప్రారంభించారు. ఇక కంది బ్యాళ్లు అలాగే బియ్యం నాణ్యతను కూడా ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా దగ్గుపాటి మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సంక్షేమ పథకాలే కాకుండా ప్రజలకు నిత్యావసరాల ధరలు భారాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఇందులో భాగంగా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో మిల్లర్లతో మాట్లాడి బియ్యం, కంది బ్యాళ్లు మార్కెట్ ధర కన్నా కిలోపై 10 నుంచి 20 రూపాయల తక్కువకు వీటిని అందిస్తున్నట్లుగా తెలిపారు. ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రజలకు అండగా ఉండేందుకు భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు చేపడతామని స్పష్టం చేశారు.
అనంతపురం రైతు బజార్ నందు మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రైసులు నియంత్రణ కోసం, ధరల నియంత్రణ కోసం ఇక్కడ కందిబ్యాళ్ళు, రైసు పంపిణీ సివిల్ సప్లై ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. బయట మార్కెట్ ప్రైసుల కన్నా ధరల నియంత్రణ కోసం దాదాపు 10-15 రూపాయల వ్యత్యాసంతో ఏదైతే రైస్ మిల్లర్ అసోసియేషన్స్ కానీ, తర్వాత హోల్సేల్ డీలర్స్ సపోర్ట్తో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ప్రజలు ప్రతి ఒక్క అనంతపురం నగర ప్రజలు ప్రతి ఒక్కరూ ఉపయోగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. దాదాపు బయట రేట్ల కన్నా 10-15 రూపాయలు తక్కువకి ఇస్తున్నారు. కందిబేడలు 160 రూపీసు, అలాగే బియ్యం వచ్చేసి 48 రూపాయలకి ఇస్తున్నారు. బయట మార్కెట్ ప్రైస్ ఇప్పుడు 180, 185 రూపాయల వరకు ఉంది. దాన్ని తగ్గించడం కోసం మా ముఖ్యమంత్రి వర్యులు ఈ సివిల్ సప్లై ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతు బజార్లోనే కాకుండా డిమార్టు, అలాగే రిలయన్సు, ఇంకా 3-4 చోట్ల ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్క అనంతపురం వాసి దీన్ని ఉపయోగించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
అన్న దీనికి.